దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేట వందనములు తెలియజేస్తున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా దేవుని యొక్క వాగ్దానం వినండి, దాని ప్రకారం మీరు నడుచుకోండి. ఎందుకంటే ఆయన యొక్క వాగ్దానములు మన జీవితాలకి అవి ఎంతో అవసరంగా ఉంటూ ఉన్నాయి. మన యొక్క ఉద్దేశములు, ఆలోచనలు నెరవేరాలంటే కనుక ఈ యొక్క వాగ్దానాలు విని మన హృదయంలో వాటిని ఉంచుకోవాలి. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు మనతో దేవుడు ఏం వాగ్దానం ద్వారా మాట్లాడబోతున్నాడో చూద్దాం. మరి నహూము గ్రంథం మనం తీస్తే, నహూము గ్రంథం మొదటి అధ్యాయము పదమూడవ వచనం మనం చదువుకుందాం. నహూము గ్రంథం మనం తీస్తే కనుక అది మీకా గ్రంథం తర్వాత ఉంటూ ఉంటుంది. చిన్న గ్రంథము, మూడు అధ్యాయాలు మాత్రమే ఉన్నాయి. మీకా గ్రంథం తర్వాత ఉంటూ ఉంటుంది. ఆ గ్రంథం మొదటి అధ్యాయము పదమూడవ వచనం మనం చూస్తే కనుక, వారి కాడి మ్రాను నీ మీద ఇక మోపకుండా నేను దాన్ని విరగ్గొట్టుదును, వారి కట్లను నేను తెంపుదును. మనం చూస్తే దేవుడు అంటూ ఉన్నాడు, ఒక కాడిని దేవుడు విరగ్గొట్టబోతున్నాడు ఈ రోజున. మనం సాధారణంగా పొలంలో చూస్తూ ఉంటాం, పొలంలో ఎద్దులు ఉంటూ ఉంటాయి. వాటి మీద ఒక కాడి అనేది పెడుతూ ఉంటారు. అవేం చేస్తూ ఉంటే అలాగ ముందుకు వెళ్తూ ఉంటాయి, అలాగ ముందుకు వెళ్తూ ఉంటే అలాగ పొలంలో దున్నుతూ ఉంటాయి. అలాగా అలాగంట సాతాను కూడా మన జీవితాల్లో కొంత కాడి పెడుతూ ఉంటాడు. కొన్ని సమస్యలు, కొన్ని శ్రమలు మనం అనుభవించాలి అనేసి మనకు పెడుతూ ఉంటాడు. మనం చూస్తే ఆ ఎద్దులు ఆ యొక్క రైతు కొరకు మాత్రం పనిచేస్తూ ఉన్నాయి. అలాగే సాతాను కూడా మన మీద ఏం చేస్తూ ఉంటాడు, కొన్ని సమస్యల్ని పెడుతూ ఉంటాడు. మనం భుజం మీద వాటిని మోయాలి అని సాతాను అనుకొని కొన్ని సమస్యలు, శ్రమలు మన జీవితాల్లో సాతాను పెడుతూ ఉంటాడు. అయితే మనము వాటిని ఏం చేయాలి, తట్టుకొని మనము ఉంటూ ఉండాలి. సాతాను కృంగిపోయేలా చేస్తూ ఉంటాడు, అనేక భయాలు పెడుతూ ఉంటాడు. కుటుంబంలో గొడవలు వస్తూ ఉంటాయి, రోగాలు వస్తూ ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అయితే అవన్నీ ఎన్ని వచ్చినా సరే మనం ఎవరిలో ఉండాలంట, దేవుడిలో మాత్రమే ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు, ఒకానొక రోజున ఆ కాడిని దేవుడు విరగొడతాడు. విరగొట్టి ఏం చేస్తాడు, నీ కట్లను తెంపుతాడంట. నీ కట్లను తెంపి నిన్నొక నీ యొక్క స్వతంత్రాన్ని దేవుడిచ్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. సాతాను నిన్ను కట్టివేశాడు, తాళ్ళతో బంధించి, సంకెళ్ళతో బంధించి వేశాడు, శ్రమలతో బంధించి వేశాడు, ఇబ్బందులతో వారిని బంధించి వేశాడు. వాటిలోంచి నువ్వు బయటికి రావాలంటే కనుక దేవుడు ఒక్కడి వల్లే అది సహాయం అవుతూ ఉంటుంది. ఎందుకంటే సాతాను భయపడేది దేవుడికి ఒక్కడికి.
దేవుడు వస్తే కనుక సాతాను గడగడలాడిస్తాడు. కాబట్టి ఆ దేవుణ్ణి కనుక మనం ఆశ్రయిస్తే కనుక మన సమస్యల్లో, మన ఇబ్బందుల్లో ఆయన ఆ సమస్య అనేటువంటి ఆ యొక్క కాడిని దేవుడు తొలగించేవాడుగా ఉంటున్నాడు. యోబు జీవితంలో మనం చూస్తే యోబు జీవితంలో మనం చూస్తే సాతాను ఏం చేశాడు? గొప్ప శ్రమ అనేది పెట్టాడు యోబు గారికి. తనకున్నది మొత్తం తీసివేసేశాడు. తన యొక్క పిల్లలు చనిపోయారు, ఆస్తి అంతా పోయింది, ఇంకా తనకేం లేదు, ఒంటరిగా అయిపోయాడు. తన యొక్క భార్య ఉంటుంది అంతే. అనేక మంది అంటూ ఉన్నారు వచ్చి, తన యొక్క స్నేహితులే అంటూ ఉన్నారు, నువ్వు పాపం చేసావు కాబట్టి నీకు ఇలా అయిపోయింది, ఎందుకు ఇంకా నీలో విశ్వాసం ఉంచుతావు, దేవుని ఇంకా దూషించినవు, దేవుని దేవుడే నీకు ఈ పని చేశాడు, దేవుడు నువ్వు తిట్టు అని చెప్పి చాలామంది చెప్పినా సరే యోబు అంటూ ఉన్నాడు, నేను దేవుని తిట్టనయ్యా, ఎందుకంటే నాకు సంపదను, ఐశ్వర్యమును, నా పిల్లలను అంతా ఇచ్చింది ఆ దేవుడే, దాన్ని బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను. కొన్ని కారణాల వల్ల నాకు ఈ యొక్క ఆస్తి అంతా కూడా పోయింది, అంతేగాని దేవుడు నాకేమి అన్యాయము చేయలేదు. ఏ దేవుడి దగ్గర నుంచి మనం అంతా సుఖమే అనుభవించాలా, ఏ కష్టాలు అనుభవించకూడదా అని యోబు అనుకొని దేవుణ్ణి ఒక్క మాట కూడా అనలేదు. అన్ని శ్రమలు వచ్చినా సరే నేను పడతాను అనుకున్నాడు. నేను దేవుడి కొరకు ఎన్ని శ్రమలైనా పడతాను, ఎంత దూరమైనా వెళ్తాను అనేసి అనుకున్నాడు. మనం చూస్తే మరి రెండు వేల పదిహేనవ సంవత్సరంలో రెండు వేల పదిహేనవ సంవత్సరంలో మన యొక్క మరి ఈజిప్ట్ అనేటువంటి ప్రాంతం ఉంటూ ఉంటుంది. భూమిలో ఈజిప్ట్ అనేటువంటి ప్రాంతం ఉంటూ ఉంటుంది. ఆ ప్రాంతంలో కొంతమంది ఉగ్రవాదులు అక్కడ చేరేసేసి అనేక మంది క్రైస్తవులను వాళ్ళు బాధ పెడుతూ ఉన్నారు. అయితే ఒక ఇరవై ఒక్క కుటుంబాల్లో నుంచి ఒక్కొక్క యజమాని అంటే మగ పురుషుడు తీసుకువెళ్ళి వారి యొక్క కస్టడీలో కస్టడీలో వాళ్ళు ఉంచుకున్నారు. కొన్ని దినములు, కొన్ని వారములు వాళ్ళంతే ఉంచుకున్నారు. అయినను ఆ ప్రజలు మాటలు వినకపోతూ ఉంటే ఆ యొక్క ప్రాంతపు అధికారి అంటే మినిస్టరు వీరు చెప్పిన ఈ టెర్రరిస్టులు చెప్పిన మాట వినకపోవటం వలన ఇరవై ఒక్క మంది క్రైస్తవులను తీసుకువెళ్ళి వారిని ఏం చేశారంటే సముద్రం దగ్గర తీసుకుని వెళ్ళారు. వాళ్ళు అడుగుతూ ఉన్నారు, మీరు ఎప్పటికైనా మారి మా యొక్క టెర్రరిస్ట్ గ్యాంగ్లో చేరతారా అంటే వాళ్ళు అంటున్నారు, మేము దేవునికి యేసుక్రీస్తు ప్రభు వారికి మేము మొక్కుతాం కానీ మీకు అసలు మేము మొక్కమంటూ ఉన్నారు. మీరు ఏదైనా చేసుకోండి, మమ్మల్ని చంపుకొని చంపుకోండి, మేము మాత్రం దేవునికి ఉంటాము కానీ మీలో ఒకళ్ళుగా మాత్రం మేము అవ్వము అని చెప్పేసి చాలా బలముగా ఆ ఇరవై ఒక్క మంది క్రైస్తవులు కూడా, మగ పురుషులు వాళ్ళందరూ కూడా, ఆ ఇరవై ఒక్క మంది కూడా చివరి వరకు చనిపోయేంత వరకు కూడా దేవుడిలోనే ఉన్నారు, దేవుని మాటలే పలికారు, దేవునికే మొక్కారు. అలాగా చేసేసి వాళ్ళని ఏం చేశారంటే సముద్రం దగ్గర తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళి వాళ్ళని హత్య చేసి చంపేశారు.
వాళ్ళ మోకాళ్ళని లేపించేసి వాళ్ళని గనులతో కాల్చి షూట్ చేసి చంపేశారు. దాన్ని ఒక వీడియో లాగా చేసి ఈ టెర్రరిస్టులు ఏం చేశారు, అందరికీ ఈ భూమి అంతా తెలిసేలాగా, ప్రపంచం అంతా తెలిసేలాగా పెట్టారు. అప్పుడు కొన్ని చాలా గొడవలు అయినాయి. రెండు వేల పదిహేనులో ఈ యొక్క సంఘటన జరిగింది. కాబట్టి మనం ఏం చేయాలి, వారి మరి ఆ చనిపోయిన వాళ్ళు ఉంటూ ఉన్నారు కదా, వారి యొక్క ఫ్యామిలీలంట, వారి యొక్క ఫ్యామిలీ ఉంటూ ఉంటారు. వాళ్ళు కొన్ని ఫ్యామిలీలు ఏం చేస్తున్నారంటే సంతోషపడుతున్నారు. ఎందుకంటే కనుక చివరి వరకు కూడా వారు దేవుళ్ళలో చనిపోయి వాళ్ళు పరలోక రాజ్యము వాళ్ళు సంపాదిస్తున్నారు. కాబట్టి కొంతమంది కుటుంబాలు ఏం చేస్తారంటే ఆ చనిపోయిన వాళ్ళల్లో ఆనందపడుతూ ఉన్నారు, ఏం పర్వాలేదు, దేవుడే వాళ్ళు చూసుకుంటాడు. ఒకానొక రోజు తీర్పు దినం వస్తూ ఉంటుంది, దానికి వాళ్ళు ఖచ్చితంగా తీర్పు చెప్పాల్సిందే, సమాధానం చెప్పాల్సిందే అనేసి వాళ్ళు చెప్పుకొని అలాగా వారిని క్షమించి వదిలేశారు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఎన్ని సమస్యలు వచ్చినా సరే మనం ఆ దేవుళ్ళలో ఉండాలి. ఎంత కాడి సాతానుడు మన మీద పెట్టినా సరే మన దేవుళ్ళలో ఉండాలి. యోబు ఎలాగైతే కనుక మరి ఎంత కష్టం వచ్చినా సరే, సాతాను ఎంత కష్టం పెట్టినా దేవుణ్ణి విడవకుండా, దేవుణ్ణి ఒక మాట అనకుండా ఎలాగైతే ఉన్నాడో, ఆ తర్వాత దేవుడు కొంత కష్టకాలం తర్వాత యోబు మీద నుంచి ఆ కాడిని దేవుడు తొలగించాడు. మరలా గొప్ప ఐశ్వర్యమును, మరలా గొప్ప ఆశీర్వాదమును దేవుడు ఇచ్చినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు మీ ఎదుట ఉన్నటువంటి, మీ మీద ఉన్నటువంటి కాడి మీరు తొలగించాలంటే కనుక మీరు దేవుణ్ణి ఆశ్రయించండి. దేవుడు మీకు ఖచ్చితంగా సహాయం చేయవాడుగా ఉంటున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.